సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్న తెలంగాణను స్వయం పాలనలో నాటి సీఎం కేసీఆర్ బంగారు తెలంగాణగా తీర్చిదిద్దారన్నారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. సాగు, తాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రతి నీటి చుక్కను కాపాడేందుకు భారీ ప్రాజెక్టులను నిర్మించారన్నారు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన కొప్పుల ప్రపంచంలోని అద్భుతమైన కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించి తెలంగాణను కోటి ఎకరాల మాగాణిగా మార్చారన్నారు. అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టును అడ్డు పెట్టుకొని కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పాలకులు అనేక రాజకీయాలు చేశారని, ఇప్పుడు జలకల ఉట్టిపడుతున్న కాళేశ్వరం ప్రాజెక్టును చూడాలని సూచించారు. ఇప్పటికీ కాంగ్రెస్ పాలకులు కాళేశ్వరం ప్రాజెక్టుపై రాజకీయాలు చేస్తున్నారని, మేడిగడ్డ 86 గేట్లను మూసివేస్తే ఆగదనడం సిగ్గుచేటన్నారు. లక్షల క్యూసెక్కుల నీరు వస్తున్నప్పటికీ కాళేశ్వరం ప్రాజెక్టు ఠీవీగా నిలబడ్డం చూస్తే మనస్సు పులకరిస్తుందన్నారు. కాంగ్రెస్ పాలకుల తీరుతో యాసంగిలో సాగునీరు లేక లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయిందన్నారు. ఎండిపోయిన పంటలకు ఇప్పటి వరకు నష్టపరిహారం కూడా చెల్లించలేదని విమర్శించారు. 3600 కోట్ల రూపాయలతో నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టును పట్టుకొని లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగిందనడం విడ్డూరంగా ఉందన్నారు.
రాష్ట్రం ఏర్పడక ముందు తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేక, వ్యవసాయాలు సాగక, ఆత్మహత్యలతో, ఆకలి చావులతో వలస జీవితాలు గడిపినటువంటి తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర అవతరణ తర్వాత శాశ్వతమైనటువంటి పరిష్కారం జరగాలనే ఉద్దేశంతో ఆనాటి ఉద్యమ నేత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి కేసీఆర్ గారు నీళ్లను ఒడిచిపట్టి తెలంగాణ ప్రాంతంలో ఎక్కడ నీళ్లున్నా ఆ నీళ్లను ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత రైతులకు, ప్రాంత ప్రజలకు అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఏకైక ఆధారమైనటువంటి గోదావరి నదిలో ఉన్నటువంటి ప్రాణహిత నది ద్వారా వచ్చేటువంటి అవతల వైపు చూసినట్టయితే కృష్ణా నదిలో ఉన్నటువంటి నీళ్లను ఏ విధంగా వాడాలి, తెలంగాణ ప్రాంతాన్ని ఏ విధంగా సస్యశ్యామలం చేయాలి, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వాలి, మంచినీళ్ళ గోస ఉండొద్దు తెలంగాణ రాష్ట్రంలో అని సంకల్పించి అనేక భారీ ప్రాజెక్టులను అతి తక్కువ సమయంలో పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసి కేసీఆర్ గారిని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. 20,000 క్యూసెక్ల నీళ్లు ప్రవహిస్తున్నప్పటికీ కూడా తట్టుకొని నిలబడ్డటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి జలధార జీవనాధారం ఎన్నటికైనా కాళేశ్వరమే అని మరి నిరూపించే విధంగా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు నిలబడ్డది. తిరిగి దీనిపైన కూడా మాటలు మాట్లాడుతున్నారు, రకరకాల వాదనలు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారితో పాటు అనేక మంది మాట్లాడుతున్నారు, ఒక వింత వాదన చేస్తూ ఉన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఇప్పుడు ఏదైతే మేడిగడ్డ ఉన్నదో ఆ మేడిగడ్డ యొక్క 86 ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో, గేట్లు ఉన్నాయో, ఆ గేట్లను మూసేస్తే కనుక.